Welcome to JANABHERI NEWS. సంక్రాంతి పేరుతో కోడి పందాలు, పేకాట ఆడితే కఠిన చర్యలు తప్పవు. జే పంగులూరు ఎస్ఐ కేకే తిరుపతిరావు. సంక్రాంతి పండుగ రోజులలో సంప్రదాయ క్రీడలు అనే పేరుతో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని జే పంగులూరు ఎస్ఐ కేకే తిరుపతిరావు మండల ప్రజలను హెచ్చరించారు. కోడి పందాలు, పేకాట నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకుంటామని, జూదమనే వ్యసనం ప్రజల యొక్క జీవితాలను నాశనం చేస్తుందని, అసాంఘిక కార్యకలాపాలలో పాల్గొనే వారిని ఎట్టి పరిస్థితులలో ఉపేక్షించమని అన్నారు. కోడి పందాలు, కోడి కత్తులు తయారీదారులు, పేకాట నిర్వాహకులపై బైండవర్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. మండలంలో పండగ ముగింపు వరకు గట్టి నిఘా ఉంచడం జరుగుతుందని, మండల ప్రజలెవరూ ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకుండా సంతోషంగా మీ కుటుంబాలతో పండగ జరుపుకోవాలని హెచ్చరించారు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఆటోల్లో అధిక సంఖ్యలో కూలీలను ఎక్కించుకొని మిర్చి, పొగాకు, శనగ కూలీ పనుల నిమిత్తం ఆటో డ్రైవర్లు ఓవర్లోడ్తో వెళ్తూ ఉంటారు. అక్కడ అనుకోని పరిస్థితుల్లో ఏదైనా ప్రమాదం జరిగితే ఆటోలో చాలా మందికి యాక్సిడెంట్లు అవ్వడం, గాయాలవ్వడం జరుగుతుంది. గత సంవత్సరం జనవరిలో జాగర్లమూడి వారి పాలెం దగ్గర సుమారు ఆటోలో 20 మంది ప్రయాణిస్తుండగా టైర్ బరస్ట్ అయి సుమారు 15 మంది గాయాల పాలయ్యారు. ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. కనుక ఆటో డ్రైవర్లందరికీ తెలియజేసేదేమనగా, మీరు కనుక అధిక సంఖ్యలో జనాన్ని ఎక్కించుకొని మాకు కనిపిస్తే కనిపించిన చోట చట్టపరంగా తగు చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
పంగులూరు మండల ప్రజలందరికీ తెలియజేయమనగా, సంక్రాంతి పండుగ దృష్ట్యా ఎవరైనా కానీ మండలంలో కోడి పందాలు కానీ, పేకాట్లు కానీ లేదా ఇతర ఏదైనా జూదానికి సంబంధించిన కార్యక్రమాలు నిర్వహించినట్లయితే సంబంధిత వ్యక్తుల మీద చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబడును. అదేవిధంగా మండలంలో ఎవరూ కూడా ఆర్గనైజర్గా కోడి పందాలు కానీ పేకాట్లు కానీ నిర్వహించిన, ప్రోత్సహించిన, కోడి పందాలకు సంబంధించి కత్తులు కట్టే వ్యక్తులు ఎవరైనా ఉన్నా సంబంధిత వ్యక్తుల్ని ముందస్తుగానే బైండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతుంది. కనుక పండుగ సందర్భంగా ఎవరూ కూడా జూదంకి పాల్పడకుండా మీ కుటుంబాలతో పండుగ వాతావరణాన్ని సంతోషంగా జరుపుకోవాలని తెలియపరుస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఆటోల్లో అధిక సంఖ్యలో మిర్చి కానీ పొగాకు కానీ రైతుల్ని ఎక్కించుకుని ఆటో డ్రైవర్లు ఓవర్లోడ్తో ఆటోల్లో ప్రయాణించడం జరుగుతుంది. ఇక్కడ ఏదైనా అనుకోని ప్రమాదం జరిగినట్లయితే ఆటోలో చాలామందికి గాయాలు అవడం కానీ లేదా మృతి చెందడం కానీ గతంలో ఒకటి చూస్తున్నాము.
గత సంవత్సరం జనవరిలో జాగర్లమూడి వారిపాలెం సంబంధించి సుమారు 20 మంది ఒక ఆటోలో ప్రయాణిస్తుండగా ఆటో టైర్ బరస్ట్ అయ్యి జాగర్లమూడి వారి ఫ్లైఓవర్ దగ్గర సుమారు 15 మంది వరకు గాయాలు జరగడం జరిగింది. అందులో ఇద్దరు అక్కడక్కడే మృతి చెందడం జరిగింది. కనుక ఆటో డ్రైవర్లందరికీ, మండలంలో ఉన్న ఆటో డ్రైవర్లకి మరొకసారి తెలియపరచడం ఏమనగా, మీరు కానీ అధిక సంఖ్యలో ఆటోలో జనాలను ఎక్కించుకుని మాకు కనిపించినట్లయితే మీ మీద చట్టపరంగా చర్యలు తీసుకుని పన్ను. అదేవిధంగా కేసులు నమోదు చేసి కోర్టులో హాజరుపరిచి తగిన విధంగా చర్యలు ఉంటాయని తెలియపరుస్తున్నాం.